ఇగోనొల్ల తెలంగాణ మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైన శ్రీకాంతాచారి, కాసోజు శ్రీకాంతాచారి పేరు చిరస్మరణీయం. ఎప్పటికీ యాద పెట్టుకునే పేరు, ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గుండెలలో పెట్టుకునే పేరు. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి సంది 3 ఏండ్ల నుంచి కాసోజు శ్రీకాంతాచారి తల్లిని శంకరమ్మను కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడతా ఉన్నది. పోయిన 10 ఏళ్ళు బీఆర్ఎస్ పార్టీ అధికారికంగా కాసోజు శ్రీకాంతాచారి వర్ధంతిని నిర్వహించింది. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పటి నుంచి uttam kumar reddy, కొంతమంది కాంగ్రెస్ నాయకులు కలిపి సొంత జిల్లాలో, సొంత నియోజకవర్గంలో కాసోజు శ్రీకాంతాచారికి కనీసము వర్ధంతి జయంతి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తలేరు, నిర్వహించకుండా చేస్తా ఉన్నారు, ఒక పూలమాల కూడా వేస్తలేరు అని చెప్పేసి కాసోజు శ్రీకాంతాచారి తల్లి కాసోజు శంకరమ్మ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నది. ఒకసారి మీరు చూడండి.
టిఆర్ఎస్ గవర్నమెంట్ 10 సంవత్సరాలు శ్రీకాంతాచారి ప్రోగ్రామ్ కి ప్రతి సంవత్సరం మన nayini narsimha reddy గారు ఎక్కడున్నారో ఆయన బొంద మీద పువ్వులు మొలవాలి గాని అట్లాంటి మా నాయకుడు లేడు. అలాంటి నాయకుడు ప్రతి సంవత్సరం వచ్చేది. టిఆర్ఎస్ గవర్నమెంట్ లో ప్రతి సంవత్సరం మంచి వర్ధంతి గాని జయంతులు గాని మంచిగా చేసిర్రు. కాకుంటే కొన్ని కారణాల వల్ల నేను కూడా పార్టీ మారవలసి వచ్చింది. పార్టీ మారిన 3 సంవత్సరాల నుంచి వెళ్ళి ఈ podishestti శ్రీకాంతాచారి వర్ధంతి చేసుకునేటువంటి నాయకులు ఉన్నారు. ఆ నాయకులు ఎవరో కాదు, కాంగ్రెస్ నాయకులే శ్రీకాంతాచారి వర్ధంతి కట్టుకుంటున్నారు. కాబట్టి శ్రీకాంతాచారి త్యాగం యావత్తు 4 కోట్ల ప్రజల గుండెలో శ్రీకాంతాచారి ఉన్నాడు. ఇవాళ డిసెంబర్ 3 తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రం అంతా కూడా తన కార్యక్రమాన్ని జరుపుకుంటారు. కానీ సొంత కాన్సెన్స్ లో పేరెత్తరు, సొంత కాన్సెన్స్ లో విగ్రహాలు పెట్టొద్దు, సొంత కాన్సెన్స్ లో వర్ధంతి చేసుకుంటే నాయకులు అడ్డుకుంటారు. నాయకులు వచ్చే కార్యకర్తలను, వచ్చే నాయకులను కూడా కాన్సెన్స్ నాయకులు అడ్డుకుంటారు. ఇది నేను ఒక అమరవీరుని తల్లిగా కోరుకుంటున్నా. మీరు పాల్గొని మీరు ముందుండి కార్యక్రమాన్ని జరిపియాలి. మీరు పెద్ద హోదాలు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మినిస్టర్లు కానీ ఈ శ్రీకాంతాచారి కుటుంబానికి పార్టీగా చూడకుండా కూడా ప్రజలుగా ఒక నాయకులుగా ఆదుకోవాల్సిన మీరు పోయి శ్రీకాంతాచారి ఇలా వర్ధంతి చేసుకొని చేసినటువంటి నాయకులకు నేను ఒకటే చెప్తున్నా, నేను పార్టీగా చెప్పట్లేను, నేను తల్లిగా చెప్తున్నా. శ్రీకాంతాచారి మాట మాట మంటల్లో మాడుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని తెస్తే ఇవాళ మీరు తెలంగాణ రాష్ట్రాలలో సుఖపడుకుంటూ బుగ్గ కార్లలో తిరుక్కుంటూ మీరు ఎమ్మెల్యేలు పదవులు, ఎంపీ పదవులు పొందుకుంటూ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన 3 సంవత్సరాల నుంచి నా కొడుకును వర్ధంతి చేయకుండా అడ్డుకున్నటువంటి నాయకులకు నేను సీఎం revanth reddy దృష్టికి తీసుకుపోతా, కంపల్సరీ సీఎం దగ్గరికి తీసుకుపోతా ఈ దృష్టికి. ఇది 3వ సంవత్సరం నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది ఈ కాన్షియన్స్ లా. నాతోటి కాదు, నేను అమరవీరుని తల్లిని, నన్ను ఏడిపించుకోవద్దు. uttam kumar reddy చేయబట్టే ఈ రోజు నేను మోసపోయినా. uttam kumar reddy గారు 4 తారీఖు టైం పెట్టిండు. 14 సంవత్సరాలు శ్రీకాంత్ చనిపోయి ఏ ఒక్క రోజు కూడా నేను టైం మారవలేదు. uttam kumar reddy చేయబట్టి నేను 4 తారీఖు టైం పెట్టుకొని కార్యకర్తలకు చుట్టాల పక్కల కంతా కూడా కన్ఫ్యూజ్ అవుతున్నా కాబట్టి ఉత్తమ్ గారికి, సామేల్ గారికి ఈ కార్యక్రమాన్ని జరగొట్టినందుకు, ఈ కార్యక్రమాన్ని చిన్నాభిన్నం చేసినందుకు మీకు నమస్కారం.